పునరుత్థానుడా నీవే నా ఆలాపన, నీకే నా ఆలాపన. పునరుత్థానుడా నీవే నా ఆలాపన, నీకే నా ఆరాధన.
విజయ గీతము నేను పాడెద నా విజయముకై.
మనసారా
ప్రాణ త్యాగము చేశావు నీవు. పునరుత్థానుడా
నీవే నా ఆరాధన,
నీకే
ఆరాధన. పునరుత్థాన నీ తీర్మానమే, నీ తీర్మానమే నన్ను నిలిపినది. నీ ఉత్తమమైన సంఘములో యేసయ్యా, నీ తీర్మానమే నన్ను నిలిపినది. నీ ఉత్తమమైన సంఘములో విజయ గీతము మనసారా నేను పాడెదా నా విజయముకై. ప్రాణత్యాగము చేశావు నీవు. పునరుత్థానుడా నీవే ఆరాధన, నీకే ఆరాధన. పునరుత్థానుడా
నీవే నా ఆలాపన,
నీకే ఆరాధన.
ఆరాధన.
ఒకని ఆయుష్ ఆశీర్వాదము నీ వశమై ఉన్నది. నీ సరిహద్దులో నెమ్మది కలిగెను నాలో. ఒకని ఆయుష్ ఆశీర్వాదము నీ వశమై ఉన్నది. నీ సరిహద్దులలో నెమ్మది కలిగెను నాలో. యేసయ్యా, నీ సంకల్పమే మహిమైశ్వర్యము, నీ పరిశుద్ధులను చూపినది. యేసయ్యా, నీ సంకల్పమే మహిమైశ్వర్యము, నీ పరిశుద్ధతను చూపినది. విజయ గీతము మనసారా నేను పాడెదా నా విజయముకై, ప్రాణత్యాగము చేశావు నీవు.
గీతము మనసారా నేను పాడెద నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు.
పునరుత్థానుడవు నీవే, ఆలాపన
పునరుత్థానుడ నీవే ఆలాపన,
నీకే ఆరాధన.
ఆరాధన.
పునరుత్థానుడవు
పునరుత్థానుడ నీవే ఆలాపన,
నీకే ఆరాధన.
ఆరాధన.
నూతన యెరూషలేము సీయోను నాకై నిర్మించుచున్నావు నీవు.
నూతన యెరూషలేము
నీ నిరీక్షణయే రగులుచున్నది నాలో. నూతన యెరూషలేము సీయోను నాకై నిర్మించుచున్నావు నీవు. నీ నిరీక్షణయే రగులుచున్నది నాలో. యేసయ్యా, నీ ఆధిపత్యమే అర్హత కలిగించే నీ ప్రసన్న వదనము ఆరాధించ. యేసయ్యా, నీ ఆధిపత్యమే అర్హత కలిగించే నీ ప్రసన్న వదనము ఆరాధించ. విజయ గీతము మనసారా నేను పాడెదా నా విజయముకై, ప్రాణత్యాగము చేశావు నీవు. పునరుత్థానుడవు నీవే, ఆరాధన నీకే ఆరాధన. పునరుత్థానుడవు నీవే, ఆలాపన నీకే ఆరాధన. హల్లెలూయా. సమయంలో మనందరం కూడా విజ్ఞాపన ప్రార్థనలోకి మనం వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మరి ఈ మాసం అంతా కూడా మనందరినీ కాచి కాపాడినందుకు దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమయంలో మనము దేవుని యొక్క సన్నిధానంలో మనము విజ్ఞాపన ప్రార్థనలోకి మనం వెళ్దాం. మరి మొట్టమొదటిగా ఈ వారం అంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండి దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కృప మనకందరికి అనుగ్రహించి దేవుడు నడిపించేలాగున ప్రార్థన చేద్దాము. రెండవదిగా మనం ప్రార్థన చేద్దాము. మరి రేపు మంగళవారము మరి చేవెళ్ల మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ నుండి మరి ఈ యొక్క శంకర్పల్లిలో శంకర్పల్లిలో మరి ఒకరోజు మరి కూడిక ఉంటుండగా మనం ప్రార్థన చేద్దాం. ఆ యొక్క కూడికను దేవుడు దీవించి ఆశీర్వదించి వాతావరణాన్ని దేవుడు తన యొక్క ఆధీనంలో ఉంచుకొని చక్కని వాతావరణాన్ని దేవుడు అనుగ్రహించి మరి అనేక మంది ఉజ్జీవింపబడ్డానికి, బలపరచబడ్డానికి, అనేక మంది ప్రభువును తెలుసుకోవడానికి దేవుడు కృప చూపించేలాగున ఈ యొక్క కూడికను ఆశీర్వదించేలాగున మనము ప్రార్థన చేద్దాం. అదే రీతిగా మనము ప్రార్థన చేద్దాము. మరి దేవుడు మరి గడిచిన వారము మరి మొన్నటి సోమవారంన భారత సిస్టర్ వారి యొక్క అన్నగారు మరి ఆయన మరి మరణించినారు కాబట్టి మరి ప్రార్థన చేద్దాము. కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాము. మరి తల్లిగారి కొరకు, అతడు విడిచి వెళ్ళిన మరి భార్య పిల్లల కోసము ప్రార్థన చేద్దాము. మరి ఒకసారి మరి కుటుంబీకులందరి కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు ఆదరించి ఓదార్చి ధైర్యపరిచి బలపరిచేలాగున ప్రార్థన చేద్దాము. అదే రీతిగా మరి సోని వాళ్ళ అత్తగారి గురించి కూడా ప్రార్థన చేద్దాము. వారి ఆమె కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించేలాగున ప్రార్థన చేద్దాము. మరి ఆ మరి ఒక మందిరము ఒక నిర్మాణం కొరకు దేవుడు మార్గములను సరళపరిచి మరి ప్రతి ఒక్క అవసరతల అక్కలన్నిటిని దేవుడు తీర్చేలాగున మనము ప్రార్థన చేద్దాము. మరి ఒకసారి మరి తిరిగి మన మధ్యలోకి మరి జకరయ్య బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఉంటుండగా మనం ప్రార్థన చేద్దాము. దేవుడు వారిని ఆశీర్వదించి దీవించి దేవుని యొక్క నామము మహిమపరచబడేలాగున ప్రార్థన చేద్దాము. అదే రీతిగా మరి పర్మిషన్ విషయంలో కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు కృప చూపించి సహాయం చేసి దేవుడు కార్యమును జరిపించేలాగున మనందరం కూడా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒక నిమిషం అందరూ కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఇచ్చిన ఈ మాసమంతా కూడా మనల్ని కాచి కాపాడి ఉన్నాడు. మన ప్రయాణంలోను పని పాటల్లోనూ దేవుడు మనల్ని అందరినీ కాపాడుతూ వచ్చిన విధానాన్ని బట్టి ప్రభా ఈ యొక్క అక్టోబర్ మాసంలో నాయన తండ్రి మరి నీ కాపుదలను నాయన మాకు అనుగ్రహించినావు. నాయన ప్రభా నీ యొక్క నడిపింపును మాకు దయచేసినావు. అవునైనా ప్రభా దుఃఖకరమైన ఒక పరిస్థితి జరిగినప్పటికీ నాయన ప్రభా మరి ఇదిగో అనుకోకుండా నాయన ప్రభా మరి ఇదిగో నాయన మా తోటి సహోదరుడు నాయన ప్రభా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఉన్నాడు. అయినప్పుడు కూడా నాయన ప్రభా ఇదిగో తండ్రి నీవు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు. మరి ఒకసారి నాయన ప్రభా నీ పాదాల చింతకు వచ్చి నాయన ప్రభా దుఃఖసాగరంలో ఉన్న కుటుంబము గడిచిన ఆదివారం సంఘమంతా కూడా ప్రార్థన చేశాం. సంఘమంతా కూడా నాయన నీ సహాయాన్ని మేము కోరుకున్నాం. అయినను నాయన మేము ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమై ఉన్నది నాయన ప్రభా. తండ్రి ఎందు నిమిత్తము నాయన ప్రభా నీవు ఈ లోకం నుండి నాయన ప్రభా నువ్వు పిలుచుకున్నావు మాకైతే తెలియదు, కానీ విడవబడిన కుటుంబం కొరకు నాయన మేము ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని ఆదరించుము, ఓదార్చుము, ధైర్యపరచుము, బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అవునైనా గాయమును రేపువాడను నేనే, గాయాన్ని కట్టువాడను నేనే అని సెలవిచ్చి ఉంటుండగా తండ్రి నీ కృపను దయచేయం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు అయ్యా. రేపు మంగళవారం నాయన ప్రభా జరగబోచున్న నాయన చెవల మండల్ పాస్టర్స్ నాయన ప్రభా ఫెలోషిప్ ద్వారా నా తండ్రి నాయన శంకర్పల్లిలో జరగబోచున్న యొక్క కూడిక గురించి ప్రార్థన చేస్తున్నాము. ఆశీర్వదించమయ్యా, దీవించమయ్యా, వాతావరణాన్ని ఆధీనంలో ఉంచుకో. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా అన్ని కూడా నాయన ప్రభా నీ నామ మాసం నాయన, నెల తర్వాత మరలా మా మధ్యలోనికి నడిపించినందుకు నీకు వందనాలు. ఎస్తేర్ని నడిపించినందుకు నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. నీ కృప చేస్తాను తండ్రి. నీ కృపను మెండుగా దయచేయము నాయన ప్రభా. బిడ్డలను ఆశీర్వదించి దీవించి నీ నామాన్ని మహిమపరచుకో ప్రభా. సంఘాన్ని జ్ఞాపకం చేసుకో నాయన ప్రభా. ఇదిగో తండ్రి నాయన, నీకు విరోధంగా రూపింపబడుచున్న ఏ ఆయుధము వర్ధిల్లదు అని సెలవిచ్చిన దేవా తండ్రి సహాయం చేయి. సంఘానికి విరోధంగా ప్రతి వాటిని నైనా నీవు నాశనం చేయమని ప్రార్థన చేస్తూ పర్మిషన్ విషయంలో నీ కృపను అనుగ్రహించిన ప్రభా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి నాయన. అందరూ ప్రార్థన చేస్తున్న అంజలి సిస్టర్ ముందుకొచ్చి ఈ విజ్ఞాపన ప్రార్థనలో మనల్ని నడిపిస్తుంది. అందరూ కళ్ళు మూసుకుందాం. సహోదరి అంజలి ముందుకొచ్చి విజ్ఞాపన ప్రార్థనలో మనల్ని నడిపిస్తుంది. ఆ తర్వాత మరి ఒక రెండు పాటలు పాడి ప్రభు యొక్క నామాన్ని స్తుతిస్తూ మనం ముందుకు కొనసాగింపబడ్డాం.
కరోనా ప్రభు ఈ మందిరం కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. అనేక మందిని నడిపించండి నడిపించండి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం నాయన. ఆ వాతావరణంలో ఉంచుకోవాలని అడుగుతున్నాను దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయా వరదలు ఎంతో ముంచెచ్చు ప్రభా, మంచి జ్ఞానం ఇచ్చి, అయా నీ శక్తిని నడిపించు.